నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. ఈరోజు టమాటా Chatni అంటే మెంతికూర పచ్చి బఠానీ కలిపిన టమాటా Chatni చేద్దాము. చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లికాడలు, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసానండి. ఇలాగ దోరగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను కట్ చేశాను. కట్ చేసి ఉల్లిపాయలు కూడా మనకి మనకు తెలుసు కదా, దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ఒకటే వేసానండి, ఎందుకంటే ఉల్లికాడలు వేసాము, పచ్చి బఠానీలు అన్నీ వేస్తాం, తీపి అయిపోతుంది. ఇదిగోండి మెంతికూర మా గార్డెన్లో హార్వెస్ట్ చేసిన మెంతికూర తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా మెంతికూర కూడా తాలింపులో వేసుకున్నాము. అంటే మెంతికూర కొంచెం వేగితే బాగుంటుంది. మెంతికూర మనం చారులో కానీ సాంబార్లో కానీ మనం వండుకున్న ప్రతి కూరలో కొంచెం వేసుకున్న ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇగోండి పచ్చి బఠానీలు మేము ఎప్పుడూ కూడా విడిగా పచ్చి బఠానీలు కొనమండి. కాయలు దొరుకుతాయి కదా, బఠానీ కాయలు, అలా తీసుకుంటాము. విడిగా తీసుకున్నవైతే వాళ్ళు కొంచెం కొన్ని మామూలుగా ఒరిజినల్ ఉంటాయి కానీ కొన్ని ఏంటంటే కలర్ కలిపేస్తారు. మామూలు బఠానీలే నానబెట్టి నీలం కలర్ కలుపుతారు. మనం వేడి నీటిలో ఆ బఠానీలు వేసేటప్పుడు రంగు వస్తుంది బయటికి. ఇదిగోండి ఇవి మగ్గాయి కదా, కొంచెం మరీ పచ్చివాసన కాకుండా మగ్గేలాగా ఉంచుకున్నాం. ఇప్పుడు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఈ తాలింపులో వేసేసుకోవాలి. హైలో పెట్టాలండి టమాటాలు. మనం వేసిన తర్వాత హైలో ఉంచితే స్టవ్ శుభ్రంగా ఉడుకుతాయి, అవి మనకు వెంటనే మెత్తబడిపోతాయి. మనకి తగినంత ఉప్పు, మనం ఎంతైతే ఉప్పు అంటే కొందరు ఉప్పు తక్కువగా తింటారు, కొందరు ఎక్కువగా తింటారు. మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే కొంచెం కారం. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసున్నాం కదా, అందుకని చూసుకొని కొంచెం కారం వేసుకోవాలి అండి. ఉప్పు వేసేసాము, తర్వాత కారం కొంచెం అండి. ఇప్పుడు శుభ్రంగా కలిపేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెడితేనే టమాటాలు మగ్గుతాయండి. ఇదిగోండి హై ఫ్లేమ్లో ఉంచి అలా కలుపుతూ ఉంటే ఒక చక్కగా పది నిమిషాలకంతా అవి మెత్తబడిపోతాయి. ఇప్పుడు సిమ్ చేసుకొని మూత పెట్టేశాను. చూడండి ఎలా మగ్గేసాయో టమాటాలు. ఇదిగోండి ఇది చపాతీలో కానీ రైస్లో కానీ అంటే అన్నంతో కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. చపాతీతో కానీ దోశలతో కూడా బాగుంటుంది. ఇదిగోండి మెంతికూర వేసాం కదా, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది.
కొంచెం పంచదార వేసానండి. మనం టమాటాలతో చేసే కూరలు ఏవైనా కూడా కొంచెం పంచదార వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఒకసారి ప్రయత్నించండి. ఏమండి, మళ్ళీ మూత పెట్టాం కదా, రెడీ అయిపోయింది. మనం ఇలా ముక్కలు వేసాం కాబట్టి ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న ముక్కల్లా ఉంటాయి. మిక్సీ వేసింది అయితే మెత్తగా నలిగిపోతుంది, కానీ ఈ ఇలా ఉండదు టేస్ట్. ఇవ్వండి, నేనైతే దోశలకి చేశానండి కర్రీ, చాలా బాగుంటుంది. మన అన్నంలో కలుపుకున్నా పర్వాలేదు, ఇడ్లీతో కూడా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్.